హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to SLK webs. ఇవాళ మొత్తం మా ఇల్లంతా ఖాళీగా బోసిపోయినట్టుంది. ఏంటంటే మా తమ్ముడు పిల్లలు ఎన్ని రోజులు నాతో ఉండేది, వాళ్ళు కూడా ఇవాళ వెళ్ళిపోయారు. మా మమ్మీ ఉండేది, మా మమ్మీ కూడా వెళ్ళిపోయింది. ఇంకోటి ఏంటంటే మా పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, హాలిడేస్ వచ్చాయనేసి. మా బాబు ఏమో మామూలుగా వాళ్ళ ఫ్రెండ్స్తో కలవడానికి వాడు వెళ్ళిపోయాడు. సో ఇవాళ నేను ఒక్కదాన్నే ఉండిపోయాను ఇంట్లో. ఇంట్లో ఎవరు లేకుంటే అది చాలా ఘోరంగా ఉంటుంది కదా. ఇన్ని రోజులు మా తమ్ముడు పిల్లలు ఉండి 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 అంతా అల్లరి అల్లరి, ఫ్రాంక్ వీడియోస్ చేద్దాము, అది చేద్దాము, ఇది చేద్దాము అనేసి అన్నీ చేస్తుండే. పాపం సడన్గా ఇప్పుడు వాళ్ళు లేకపోయేసరికి ఇల్లంతా ఖాళీగా అనిపిస్తుంది. మా పొట్టిదైతే చాలా అది అల్లరి చేస్తుండే. దాదాపు కిచెన్లోకి ఒక 5 టైమ్స్ వచ్చాను. ఏం చేయాలన్నా అసలుకి ఏం పని తోచడం లేదు నాకు. మార్నింగ్ వంట చేసి వెళ్ళాను, దోసకాయ కర్రీ చేశాను, దోసకాయ శనగపప్పు. ఎవ్వరూ తినలేదు వాళ్ళు. అన్నం వండేసాను, అది కూడా అలాగే ఉంది. ఇప్పుడు ఇంకా నాకు మా బాబుకి సరిపోతుంది. పెద్ద సమానం ఇంట్లో పిల్లలు ఏంటంటే మా పొట్టిదైతే ఊరికే ఫ్రిడ్జ్ డోర్ తీస్తుండే, ఆడుతూ ఉంటుండే. ఒకటి ఏంటంటే ఇందులో వాటర్ పెట్టుకున్నారు కూల్ అవ్వడానికి తొందరగా. ఐస్ క్యూబ్స్ అయితే కంటిన్యూగా తీసుకుంటారు. ఇవాళ ఐస్ క్యూబ్స్ కూడా లేవు ఇంట్లో. అది తీసుకోవడం, దాని మీద లెమన్ వేసుకోవడం, తినడం. ఇదిగో ఇప్పుడు ఐస్ క్రీమ్ సౌండ్ వచ్చింది కదా. ఐస్ క్రీమ్ సౌండ్ వస్తే కథ ఇంకా ఎంత అల్లరో వాళ్ళతోటి. చాలా అంటే చాలా బోరుగా ఉంది ఇవాళ ఇంట్లో. చూడండి బయట కూడా ఒక్క మనిషి కూడా కనిపించకుండా ఉండింది. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఇప్పుడు టైం వచ్చేసి చూడండి 8:30 కాబోచ్చింది. అంతే, ఎవరు లేరు ఇవాళ, ఖాళీ హౌస్. రెగ్యులర్గా అక్కడ కూర్చొని వీడియోస్ తీస్తుంటాను నేను. అలా ఏంటో ఎవరు లేరు. ఇంకా మా టెడ్డీతో మాట్లాడుకోవాలి. ఇది మా అమ్ము, ఇది మా అమ్మగాడు. అది వచ్చేసి 5 ఫీట్ టెడ్డీ, 5 ఫీట్కి ఎక్కువ ఉంటుంది, 6 ఫీట్ ఉంటుంది అది. అదేమో మా అమ్మగాడు, ఇదేమో మా అమ్ము, మా పాప టెడ్డీస్ అనమాట ఇవి రెండు. ఇది మా ఇల్లు, kitchen, hall, bedroom. Home tour కాదు చూపించేది, అంటే ఖాళీగా ఉంది ఇంట్లో ఎవరు లేరు అనేసి చెప్తున్నాను అనమాట. అంటే దిగాలిగా.
వీడియో తీస్తూ తీస్తూ 3 టైమ్స్ వచ్చాను కిచెన్లోకి. ఇంకేం చేయాలో అర్థం అవ్వట్లేదు నాకు. ఖాళీగా ఉండి ఇంట్లో అంత ఏదో పిచ్చి పిచ్చిగా ఉంది అలా ఇంట్లో. ఇది థర్డ్ టైం వచ్చినా మళ్ళీ. ఇంకంతే, ఇంట్లో అక్కడిక్కడ తిరుగుతున్నాను, నాకేం పొద్దుపోవట్లేదు, ఏం టైంపాస్ అవ్వట్లేదు. నిన్న మొన్న మా పిల్లలు డబ్బాలు, ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి చూస్తుండే ఏమున్నాయి తినడానికి అనేసి. నేను రాగానే బండి హారన్ వినగానే పరిగెత్తుకుంటూ వస్తుండే, అత్త ఏం తెచ్చింది అనేసి. ఇవాళ వాళ్ళు ఎవరు లేకపోతే ఎందుకో కొంచెం అట్లా నారాజుగా ఉంది. మీ ఇంటికి కూడా చుట్టాలు వచ్చి వెళ్తే అలాగే ఉంటుంది. యాక్చువల్లీ ఏంటంటే కొంచెం చిన్న డిస్టర్బెన్స్, నాకు ఒక దెబ్బ తగిలింది రిబ్స్కి. సో దాంతో ఏంటంటే కొంచెం రెస్ట్ తీసుకోమన్నారు డాక్టర్స్. దానివల్ల మా మమ్మీ వచ్చి నా దగ్గరే ఉందన్నమాట. ఇంకా ఆమె అన్నిట్లలో నాకు హెల్ప్ చేస్తూ అట్లా నాతో ఉంది మా మమ్మీ. మ్యాక్సిమం 1 వీక్ 10 డేస్ వరకు ఉన్నారనుకుంటా, ఇక్కడే 10 డేస్ వరకు ఉన్నారు, ఇంకా వెళ్ళిపోయారు. ఇవాళంతా ఏదోగా ఉంది. మా బాబు ఫొటోస్ ఎప్పుడు కరెక్ట్గా వీడియోస్లలో రాడు. మా పాప, మా బాబు, మా బాబు, నాకు మా బాబు ఫోటో పొద్దున్న లేవగానే అదేంటంటే ఒక సెంటిమెంట్ అయిపోయింది నాకు. వాడు ఫేస్ చూసే లేస్తాను నేను. ఏమో చెప్తాను ఎవరన్నా అడిగితే, అవును నేను దేవుని సుమలత లేకు అని అంటే ఒక్క నిమిషం అని చెప్పేసి మా బాబుని చూసాకనే దేవుని చూస్తానేమో నేనైతే. ఎవరన్నా అడిగితే కూడా నేను చెప్పేస్తాను ఇదే డైలాగ్ అయితే. ఇది మాత్రం నిజం. నాకైతే సెంటిమెంట్ ఉంటుంది కదా ఒక్కొక్కరికి. మళ్ళీ మా అక్క వాళ్ళ ఇంట్లో వచ్చేసి మా అక్కకి వాళ్ళ పెద్ద పాప అంటే సెంటిమెంట్. అంటే పెద్దవాళ్ళనే చూడాలి, చిన్నవాళ్ళని అని చూడొద్దని ఏమీ లేదు. ఆబ్వియస్లీ 3 o'clock 4 o'clock లేచినప్పుడు మన పక్కకున్న పాపని మనం చూసుకుంటూ ఉంటాము. కాకపోతే ఏంటంటే అది ఒక ఎమోషనల్ ఫీలింగ్ అనేది ఉండిపోతుంది. బాబు 5th క్లాస్లో జాయిన్ అయ్యాడు హాస్టల్లో. దాదాపు 6 ఇయర్స్ వాడు హాస్టల్లోనే చదువుకున్నాడు అనమాట. ఇంకా అట్లా ఇంకొంచెం ఎక్కువ లేకగానే మన ఫేస్ చూసుకోవడం అనేది <laughs> నాకు ఒక సెంటిమెంటు. నార్మల్గా ఏదైనా మంచి చెయ్యాలి అనుకున్నప్పుడు వాడితో డిస్కషన్ చేస్తా, వాడికి అడుగుతాను. నేను ఏది చేసినా చేసిన తర్వాత నాన్న కూడా చెప్తాను, రాహుల్ ఇలా చేశాను ఓకేనా అనేసి. వాళ్ళకి తెలియని తెలియకపోని, కానీ మనకు ఎంత తెలిసినా కూడా ఒకరిని అడిగి చెయ్యాలి అని అంటారు పెద్దవాళ్ళు కదా. అట్లా అంటే ఇది నేనే కామెడీగా చెప్పట్లేను, మనకి ఎంతవరకు తెలిసినా కూడా ఒకరిని అడిగి చేయాలి అని అంటారు కదా. సో అట్లా నేను ఏదైనా చేసేటప్పుడు కూడా ఏదైనా ఉంటే రాహుల్ ఇట్లా అయింది, ఇది చేసాము ఇది అనేసి డిస్కషన్ చేస్తుంటాను. ఇంకా మా ఇంటికి పెద్ద దిక్కు వాడే కాబట్టి అంతే అండి. ఓకేనా? మీకు కూడా ఇలా ఇంట్లో లోన్లీ ఫీలింగ్ అనేది ఉంటుందా? మీ ఇంటికి చుట్టాలు వచ్చి వెళ్ళినప్పుడు ఇలా మీరు ఫీల్ అయ్యారా?
ఓకే, కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. Thank you, bye.